Village to village రోడ్డుకి 2 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్. ఇది రిజర్వాయర్ కింద ఉంటుంది. అక్కడ రిజర్వాయర్ ఉంటుంది. రిజర్వాయర్ కింద ఇక్కడ ఫుల్ వాటర్. ఇది ల్యాండు. ఇక్కడ నుంచి హద్దు మనకి. అట్లా తాడి చెట్టు ఉంది కదా, తాడి చెట్టు నుంచి అట్లా స్ట్రైట్ వస్తుంది మీది వరకు. ఇక్కడ వరం వస్తుంది. ఈ వరం నుంచి అట్లా స్ట్రైట్, ఆ పోల్ నుంచి అట్లా స్ట్రైట్ వస్తుంది. 4 మూలలు ఉంటుంది. గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంటాయి ఇక్కడ. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. అక్కడ మనుషులు వెళ్తున్నారు కదా, ఇంకా దాని మీదికి వస్తుంది. ఇది ఇక్కడ నుంచి ఫస్ట్ బిట్టు. అక్కడ బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది. టైటిల్ క్లియర్ టైటిల్ ఇది. Pure red soil. ఇక్కడ నుంచి ఇట్లా వస్తున్నట్టు ఇట్లా స్ట్రైట్గా. ఇది బీటీ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అదే విలేజ్ నుండి హాఫ్ కిలోమీటర్ 600 మీటర్స్ ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 96 కిలోమీటర్లు ఉంటుంది. 100 ఫీట్ రోడ్ నుంచి ఒక 800 మీటర్లు ఉంటుంది. ఇక్కడనే ఉంది చూడు బోరు. ఇది బోరు.
2 ఎకరాలు మొత్తం. చుట్టూ పొలాలే ఇక్కడ. అట్లా కనిపించేది దారి.